ఓ బలమైన నేత వైసీపీ తీర్థం పుచ్చుకోవడానికి సిద్ధమైపోయారా? వైసీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వాలని నిర్ణయించుకున్నారా? జగన్ జెండా కప్పేందుకు రెడీ అయ్యారా అంటే అవుననే సమాధానం వినిపిస్తుంది. ఇంతకీ ఆ బలమైన నేత ఎవరు? ఏపీలో మూడవ ముచ్చట అయితే లేదు. ఉన్నవి రెండే రెండు పార్టీలు, ఒకటి టీడీపీ కూటమి, మరొకటి వైసీపీ. వామపక్షాలు కాంగ్రెస్ అన్నవి ఉనికి పోరాటం చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఎవరైనా అసంతృప్తిగా ఉంటే అటు నుంచి ఈ వైపే రావాలి. హౌస్ఫుల్గా కూటమి ఉంది. వచ్చే ఎన్నికల నాటికి రెండు వందల ఇరవై ఐదు సీట్లు పెరిగినా కూడా కూటమి నేతలకు, అందులోని పార్టీలకు అసలు సరిపోవు. దాంతో కొత్తగా ఎవరైనా వెళ్లి చేసేది ఏమీ ఉండదన్న క్లారిటీ వచ్చింది. దాంతో వైసీపీలో ఉన్నవారు అలా ఉండిపోతున్నారు. కూటమి వచ్చిన కొత్తలో పొలోమని చేరిన వారు అయితే అక్కడ ఏమే దక్కక దిగాలు పడుతున్నారు. ఇక రాజకీయ పార్టీలు ఎప్పుడు అదను కోసమే చూస్తాయి. ఒకసారి నిండుగా అధికారం అనుభవించిన వైసీపీకి ఇవన్నీ తెలియనివి కావు. తమకంటూ మంచి రోజులు వస్తాయని అందుకే ధీమాగా ఉంది. ఇక ఎన్ఆర్ఆనికి దగ్గర పడుతుంది కూటమి పాలన. చివరి ఏడాది ఎన్నికల కోసం తీసేస్తే కూటమికి ఉన్నది రెండున్నరేళ్ల అధికారం మాత్రమే. దాంతో కూటమి వైపు వెళ్లడానికి ఆలోచిస్తున్న వారిని తమ వైపు తిప్పుకునేందుకు వైసీపీ పక్కా ప్లాన్తో ముందుకు సాగుతుంది. ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఈ రకమైన సర్చింగ్ అయితే మొదలెట్టేసింది. ప్రకాశం జిల్లాలో మాజీ ఎమ్మెల్యే Amanchi Krishna Mohan ఉన్నారు. ఆయన బలమైన సామాజిక వర్గానికి చెందినవారు. ఆయన కాంగ్రెస్ టీడీపీ నుంచి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు వైసీపీలో చేరారు. వైసీపీ అధికారంలోకి వచ్చింది, కానీ ఆయన ఓటమి పాలయ్యారు. పోనీ సర్దుకుందామా అనుకుంటే తన రాజకీయ ప్రత్యర్థి కరణం బలరామకృష్ణమూర్తి వైసీపీలో చేరడం, అది కూడా తనను ఓడించిన వారు తన పార్టీలోకి రావడం, తన సొంత సీటు ఆయనకు ఇచ్చి తనను వేరే చోటికి వైసీపీ అధినాయకత్వం వెళ్ళమనడంతో అలిగిన కృష్ణమోహన్ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కాంగ్రెస్లో చేరారు. ఆయన ఆ పార్టీ తరపున డిపాజిట్ తెచ్చుకున్న ఏకైక లీడర్గా నిలిచారు. అయితే ఇప్పుడు ఆయన మీద వైసీపీ చూపు పడిందని అంటున్నారు. ఆయన తెచ్చి పార్టీలో గట్టి నేతగా నిలబెడితే ప్రకాశం జిల్లాలో వైసీపీకి కొత్త వెలుగులు వస్తాయని ఆ పార్టీ పెద్దలు ఆలోచిస్తున్నారు. ఇటీవల ఒంగోలు వైసీపీ రీజనల్ స్థాయి పార్టీ మీటింగ్ ని వైసీపీ నిర్వహించింది. ఈ మీటింగ్ లో అనేక మంది వైసీపీ నేతలు, ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. ప్రధానంగా పార్టీ బలోపేతం మీదనే చర్చ సాగిందని అంటున్నారు. ఈ క్రమంలో ఆమంచి మీద వైవి సుబ్బారెడ్డి ఫోకస్ పడిందని అంటున్నారు. ప్రకాశం జిల్లాలో బలమైన నేతగా ఉన్న మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలోకి వెళ్ళిపోయారు. దాంతో ఆ లోటుని భర్తీ చేసుకోవడానికి వైసీపీ చూస్తుంది.
ఈ నేపథ్యంలో ఆమంచి మీద చూపు పడిందని అంటున్నారు. ఆమంచి కూడా సరైన ఆఫర్లు ఇస్తే వైసీపీలోకి రీ ఎంట్రీ ఇవ్వడానికి రెడీ అంటున్నారట. అన్ని కుదిరితే తొందరలోనే జగన్ సమక్షంలో ఫ్యాన్ పార్టీలో ఆమంచి చేరడం ఖాయమని అంటున్నారు. చూడాలి మరి బాబాయ్ రాజకీయం ఏ విధంగా ఉండబోతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit T V.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.